హాయ్, హలో, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము ఈ స్వామి, మా వారు స్వామి మాల వేస్తున్నాడు. ఆల్రెడీ వేసి కూడా చాలా రోజులు, 1 మంత్ పైన అయిపోతుంది. ఈరోజు ఏమంటే స్వాములందరూ పిలిచి భిక్ష పెట్టామన్నమాట. పాద పూజ చేస్తున్నాను మా వారికి, నేను, మా పిల్లలు. చాలామంది స్వాములు వచ్చి పాద పూజ చేపించుకున్నారు చూడండి. చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అంటే ఇప్పుడు దాదాపు మా వారిది 15వ సారేమో వేయడం మాల ఇది. చాలా ప్రతి సంవత్సరము భిక్ష పెడతాం అందరికి సాములకి. ఈసారి కూడా 50 మందికి పెట్టాము. చాలా హ్యాపీగా ఉంది. చూడండి, ఇదేనండి మా వ్లాగ్. ఈరోజు చాలా లేట్ అయిపోయింది. అట్లే ఇంట్లోనే భోజనాలు, బయట నుంచి ఏం తెప్పిలేదు, ఇంట్లోనే అన్నీ చేసామన్నమాట. ఇది మా వారు అనమాట.
స్వామి శరణం అయ్యప్ప, అయ్యప్ప.
ఈ మా వారు అయిపోయిన తర్వాత మిగతా సాములు అందరూ ఉన్నారు కదా, వాళ్ళందరికి కూడా పాదాలు కడిగి వాళ్ళకు కూడా పాద పూజ చేసామన్నమాట సాములకి. ఇద్దరు చాలా మంది సాములు వచ్చారు. వాళ్ళకు కూడా మేము మా వారిద్దరం కడిగి పాద పూజ చేసాము. చాలా హ్యాపీగా ఉండింది. ప్రతి సంవత్సరం చేస్తాం కాబట్టి మా వారేం 2 డేస్ వరకు పెట్టుకున్నామంటే లేదు లేదు పెట్టేస్తామని చెప్పి ఈరోజు పెట్టేసాము. అలా ఈ మంత్ లాస్ట్ వెళ్ళిపోతారు కొండకి, స్వామివారి కొండకి వెళ్తాడు ఈ మంత్ లాస్ట్. అందుకని తొందరగా పెట్టేస్తున్నాము. మా పిల్లలు మేము అందరం ఉన్నాం కాబట్టి మన ప్రాబ్లం, ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ తప్పదు కదా, అందుకని తొందరగానే పెట్టేసుకుంటాము. పెట్టించేసేసాము తొందరగానే. అట్లా చాలా మంది సాములు, మొత్తం ఒక 50 మంది సాములు వరకు వచ్చారు. ఇంట్లోనే వండి ఇంట్లోనే చేసాము అనమాట. చూడండి, ఇదేనండి, చాలా మంది సాములు వచ్చారు. ఇంక ఇంట్లోనే చిన్న ఆకు పూజ లాగా పెట్టుకొని దానికి 18 మెట్లు ఆకుతోని కట్టి చేసాము. అది వస్తుంది చూడండి.
స్వామి హర హర చితనే స్వామియే స్వామి శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
శరణం శరణమయ్యప్ప. అయ్యప్ప శరణమయ్యప్ప.
స్వామియే. అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
గురునాథ.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
మా అత్తమ్మ చేయాలంట. అంటే మా వారు వాళ్ళ అమ్మ కదా, ముందు ఆమెకు చేసిన తర్వాత మిగతా స్వాములు చేయాలంట.
స్వామి శరణం అయ్యప్ప.
అందుకని మా అత్తమ్మకి కాళ్ళు కడిగి చేస్తున్నాను.
స్వామియే.
అయ్యప్ప.
రక్షించప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
నీ కొండకప్ప.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప.
స్వామి అప్ప.
అయ్యప్ప.
బంధుమప్ప.
అయ్యప్ప.
రక్షించప్ప.
అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
నీ కొండకప్ప.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
రక్షించప్ప.
అయ్యప్ప.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణమయ్యప్ప, శరణమప్ప.
అయ్యప్ప.
బారోమప్ప.
అయ్యప్ప.
నీవే దిక్కు.
అయ్యప్ప.
రక్షించప్ప.
అయ్యప్ప.
అని కొండకప్ప.
అయ్యప్ప.
వస్తున్నాము.
అయ్యప్ప.
శరణమయ్యప్ప.
హర హర సిద్ధనే.
అయ్యప్ప.
ఆనంద సిద్ధనే.
శరణమయ్యప్ప.
అయ్యనయ్యప్పని స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి అప్ప.
అయ్యప్ప.
బంధోమప్ప.
అయ్యప్ప.
బంధోమప్ప. బారోమప్ప. నీవే దిక్కు. స్వామి, ఇప్పుడు ఈ తట్టేడు పెట్టేస్తాము. ఈ స్వామి కాలు కొంచెం.
శరణమయ్యప్ప.
ఓం స్వామియే.
శరణమయ్యప్ప.
ఓం స్వామియే.
శరణమయ్యప్ప.
కన్నిమూల గణపతి భవానీ.
శరణమయ్యప్ప.
విల్లాల వీరనే.
శరణమయ్యప్ప.
వీరమణి కంఠనే.
శరణమయ్య. ఇక్కడ అయిపోయిన తర్వాత కింద ఇంకా సాములు వస్తూ ఉంటే మా మమ్మీ మా నాన్న ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళు కూడా స్వాములకి కాలు కడిగి వాళ్ళు కూడా స్వాములకి పూజ చేస్తున్నారు. దాని కింద అమ్మ నాన్న వాళ్ళిద్దరు. వాళ్ళు కూడా వచ్చి, అమ్మ నాన్న నిన్నే వచ్చారనమాట. వచ్చి అన్నీ చేసింది మా మమ్మీ. అన్నిట్లో నాకు వంటలు హెల్ప్ చేసింది. నేను ఒక్కదాన్ని చేయలేను కదా, అందుకని అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. వచ్చి ఆ మమ్మీ హెల్ప్ చేస్తేనే నేను అంతమందికి చేయగలిగాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత మా వారి దగ్గర కూడా మా మమ్మీ మా డాడీ ఆశీర్వాదం తీసుకున్నారు. అంటే స్వామి మాల వేస్తున్నారు కదా, తర్వాత తప్పేం లేదు కదా, అందుకని తీసుకున్నారు మా మమ్మీ మా డాడీ మా బాబు. ఇంకా స్వాములకి కొంతమందికి మా అమ్మ మా నాన్న ఇద్దరు చేశారు, పూజ చేశారనమాట. పాద పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చేసాము. పైకి వచ్చి మా వారు పాటలు బాగా పాడతాడు. మా వారు పాటలు పాడుతూ ఉన్నారు చూడండి.
ఆ స్వామి అక్కడ నిల్చుకున్నప్పుడు ఫోటో తీయండి.
ఆడ వరకు ఆ స్వామి తీసుకుంది చాలు. మళ్ళీ భజన స్టార్ట్ అయితే మొదలు పెడుతుంది.
కొంచెం పాటలు అయిన తర్వాత గంధము ఈ మన బొగ్గులకి, అంటే ఆ స్వామి మాలలు వేసుకున్న వాళ్ళందరికీ గంధం పసుపు పెడతారనమాట. అదంతా అయిపోయిన తర్వాత పాటలు పాడుతున్నారు చూడండి.
ఎక్కడ పూజలకైనా మా వారినే పిలుస్తారు. ఇంకా 18 మెట్లతో మామూలు ఆకులతోనే 18 మెట్లు చేస్తారనమాట. అలా చేశారు మా వారు. పటం పెట్టి పండ్లు అన్ని నైవేద్యం పెట్టి 18 మెట్లు పెట్టేసి నైవేద్యము స్వామివారికి. పటాలకు మామూలుగా పూజ చేసుకున్నాం కదా, అలా పూజ చేసేసాము. పంచామృతం కూడా చేసాము. ఆయనకు ముఖ్యం పంచామృతం కదా, దాంట్లో ఫోటో పెట్టాము. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మామూలు ఇయర్ ఇయర్ చేస్తాము, ఈ ఇయర్ కూడా బాగా చేసామన్నమాట. చూడండి, ఇది మా ఇల్లు, మా దేవుడి ఇల్లు అనమాట. దేవుని ఇంట్లో పూజ అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్వాములు అందరూ వచ్చేసిన తర్వాత ఆ స్వామిలు పాటలన్నీ అయిపోయినాయి. తర్వాత ఏమంటే 18 మెట్లు వెలిగించారనమాట. అది కూడా వస్తుంది చూడండి ఒకసారి. ఇది చాలా సంవత్సరాల నుంచి బాగా చేయడం కాబట్టి మాకు బాగా చాలా ఆనందము. ఇంకేంటంటే మామూలుగా ఇంట్లో నైవేద్యాలు చేస్తాము, బయట నుంచి ఏం తెప్పి 18 మెట్లు చేస్తున్నాము చూడండి. 18 మెట్లు వెలిగిస్తున్నాము.
అబ్బా తలకాయలు కదరా.
తిను తిను, ఇంకా తిన్నాను ఇంకా. ఏ మమ్మీ ఓ
మీరు కమ్మసామి.
ఏంటి స్వామి ఏమే ఎక్కడంటే ఏంటంటే ఆ స్వామి సరిపోతే మళ్ళీ వెళ్తుంది.
నోరు తెచ్చి అడగండి, నోరు తెచ్చి అడగండి స్వాములు. నాయన జాగ్రత్త ఉంది, నాన్న జాగ్రత్త ఉంది. మా మీరు తిన్నంతే పెట్టుకోండి తల్లి. మా మధ్యాహ్నమా రాత్రికి కన్ఫామా? చెప్పేస్తే వచ్చేస్తా స్వాములు. మనుషులు కూడా అన్నస్వామి మన రాత్రి
అభిలే.
చెప్పు. అవును అవును. స్వామి వైట్ రైస్ ఎత్తుకోండి, సాంబార్ ఎత్తుకోండి, కానీ సాంబార్ ఎత్తుకోండి. పప్పు.
ఇక్కడ.